Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి ఈ యొక్క ఎన్నికలకు ముందుగా రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. సో ఎన్నికల కోడ్ కూడా అయితే అమల్లోకి అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు ఈ యొక్క ఎన్నికలకు ముందుగానే రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి రెండు అదిరిపోయే శుభవార్తలు అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ప్రస్తుతం చూసుకుంటే కనుక మనకు ఏపీలో ఎన్నికల షెడ్యూల్ అయితే కనుక విడుదల చేశారు. ఎన్నికల కోడ్ కూడా అయితే కనుక అమల్లోకి అయితే రావడం జరిగింది. సో మనకు ఏపీలో ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు షెడ్యూల్ ప్రకారము సో మే పదమూడో తేదీన అయితే కనుక పోలింగ్ అనేది అయితే కనుక జరుగుతుంది. సో తర్వాత మనకు జూన్ నాలుగో తేదీన ఓట్ల లెక్కింపు అనేది జరుగుతుంది. అదే రోజునైతే కనుక రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో అప్పటి వరకు అయితే కనుక మనకు ఎన్నికల కోడ్ అయితే కనుక అమల్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు మనకు ఎలాంటి కొత్త సంక్షేమ పథకాలు కానీ ప్రారంభించకూడదనమాట. సో ఎన్నికల కోడ్ రావడానికి ముందుగానే ఏ ఏ పథకాలు ప్రారంభించి ఉంటారో ఆ పథకాలకు సంబంధించిన నిధులైనా కానీ లేదంటే కనుక ఆ పథకాలని యథావిధిగా అయినా కానీ కొనసాగించవచ్చు. అందులో భాగంగా ప్రస్తుతం చూసుకుంటే మనకు మనకు ఈ యొక్క రేషన్ పంపిణీకి సంబంధించి అదేవిధంగా పెన్షన్ల పంపిణీకి సంబంధించి అయితే కనుక యథావిధిగా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు రేషన్ అనేది అయితే కనుక ఏపీలో చూసుకుంటే ప్రస్తుతం మనకు ప్రతి నెల ఒకటో తేదీ నుంచి మొదటి వారం లోపు, అంటే ఆ నెల మొదటి వారం లోపు కానీ లేదంటే కనుక వారం పది రోజుల లోపు అయితే కనుక ఆ యొక్క రేషన్ డీలర్లు రేషన్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. సో మనకు ఆ యొక్క రేషన్లో కూడా ప్రస్తుతం ఏమేమి ఇస్తున్నారంటే కనుక ఒక పర్సన్కి ఐదు కేజీల బియ్యం ఉచితంగా ఇస్తున్నారు. వీటితో పాటు మనకు చక్కెర ఇస్తున్నారు, కందిపప్పు ఇస్తున్నారు, తర్వాత రాగులు, జొన్నలు, అదేవిధంగా మరికొన్ని చోట్ల గోధుమ పిండి అయితే కనుక డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మనకు ఈ యొక్క ఏప్రిల్ నెలకు సంబంధించి రేషన్ పంపిణీలో కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక తీసుకొని రాబోతున్నారనమాట. అందులో మనకు మొదటగా చూసుకుంటే కనుక కేంద్రం నుంచి అయితే కనుక ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వం అయితే కనుక మొదటి శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు ఫిబ్రవరిలోనే అయితే కనుక దీన్ని చెప్పడం జరిగిందనమాట. సో ఫిబ్రవరి నుంచి మనకు యథావిధిగా అయితే కనుక అమలు చేయడం జరుగుతుంది. అంత్యోదయ అన్న యోజన కింద రేషన్ షాపుల ద్వారా అందిస్తున్న సబ్సిడీ పథకాన్ని మరొక రెండేళ్లు పొడిగిస్తూ కేంద్రం నిర్ణయం అయితే తీసుకునిందనమాట. రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు ఇది కొనసాగుతుందని అయితే ప్రకటించింది. ఈ పథకం కింద రేషన్ లబ్ధిదారులకు ప్రతి నెల కేజీ చక్కెరను సబ్సిడీ కింద అయితే అందిస్తున్నారు. అయితే ఈ చక్కెర సేకరణను, పంపిణీ బాధ్యతలను ఆయా రాష్ట్రాలు చూసుకుంటున్నాయి. సో మనకేంటంటే కనుక అంత్యోదయ అన్న యోజన కార్డులు కలిగి ఉన్న వారికి అయితే కనుక మనకు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అయితే కనుక సబ్సిడీలు అయితే కనుక ఈ యొక్క చక్కెరను అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి నెలలోనైతే కనుక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక మరొకటి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే కనుక మనకు రేషన్ లబ్ధిదారులకు ఇక నుంచి మనకు రాగులు డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుంది కదా, వాటి ప్లేస్లో అయితే కనుక రాగి పిండిని అందివ్వాలని చెప్పి అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. సో ఇది మార్చి నెలలోనే డిస్ట్రిబ్యూషన్ అయితే చేయడం జరుగుతుందని అయితే చెప్పారు. కానీ మనకు కొన్ని కారణాల వల్ల అయితే కనుక వాయిదా అయితే పడడం జరిగింది. సో మనకు రేషన్ లబ్ధిదారులకు రాగి పిండిని పంపిణీ చేయాలని అయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తొలుత ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాల్లో కిలో ప్యాకెట్ల రూపంలో పంపిణీ అయితే చేయనుంది. రాగి పిండి బహిరంగ ధర మార్కెట్లో నలభై రూపాయల పైనే పలుకుతుండగా ప్రభుత్వం పదకొండు రూపాయలకి ఇవ్వనున్నట్లు అధికారులు అయితే తెలిపారు. ప్రస్తుతం ఒక్కో కార్డుకి ఇస్తున్న బియ్యంలో కిలో రాగులు, జొన్నలు ఇస్తున్న సంగతి అయితే తెలుసు. అంటే మనకు కిలో బియ్యం బదులుగా రాగులు కానీ లేదంటే జొన్నలు కానీ అయితే అందిస్తున్నారు కదా. అదేవిధంగా మనకేంటంటే ఇక రాగుల ప్లేస్లో ఇక రాగి పిండిని అయితే ఇస్తారు. సో మనకు నలభై రూపాయలు బయట అన్నమాట అది కేజీ అనేది. ఇక్కడ ఏంటంటే కనుక మనకు రేషన్ దుకాణాల్లో పదకొండు రూపాయలకి కేజీ చొప్పున అయితే కనుక ప్యాకెట్ల రూపంలో అయితే అందించడం జరుగుతుందన్నమాట. సో ఇదేంటంటే మనకు మార్చిలోనే అందిస్తామని అయితే చెప్పారు. సో ఇప్పుడు చూసుకుంటే ప్రస్తుతం ఎన్నికల కోడ్ కూడా అయితే కనుక అమల్లోకి వచ్చింది కాబట్టి సో ఏప్రిల్ నుంచి అయినా కనుక మనకు అందించే అవకాశం అయితే ఉంది. లేదు ఒకవేళ మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ ఏమన్నా దానికి నిలుపుదల చేస్తే కనుక సో మళ్ళీ మనకి ఇది కూడా వాయిదా పడే అవకాశం అయితే ఉంది. సో ఇది వరకు రాగులు ఇచ్చేవారు, ఇప్పుడు రాగిపిండి ఇస్తారు కాబట్టి సో దానికి యథావిధిగా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదంటే ఎన్నికల కమిషన్ ఏమన్నా దీనికి అభ్యంతరం చెప్తే కనుక సో మళ్ళీ మనకు వాయిదా పడే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.